అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు గార్డెన్లో ఏమేమి విశేషాలు ఉన్నాయో చూద్దాం. చూసినారా, బూడిద గుమ్మడికాయలు రెండు ఎంత పైన ఉన్నాయో, పైకి పాకిపోయింది చెట్టు ఇది. అక్కడ రెండు ఉన్నాయి చూడండి. ఈరోజు ఏమేమి చేస్తున్నామో అన్నీ చూద్దాం. చూడండి, ఎలుకలు ఏవో ఇలా తవ్వేసినాయి పందికొక్కులు. ఇది కాకర తీగ మొత్తం రాకుండా చేసేసినాయి. ఇది ఇలానే అల్లుపోయింది, దీన్ని రాకుండా చేసినాయి చూడండి. ఇలా ఇలా మొత్తం తవ్వేసినాయి. కొన్ని రోజుల వరకు ఇలానే వస్తుంటాయి, తప్పదు. ఇలా మెట్లు ఎక్కే చోట మీరు కూడా ఇలా క్రీపర్స్ పెట్టుకుంటే ఎర్రబచ్చలాకు, ఈరోజు ఎర్రబచ్చలాకు కూడా కొంచెం తీసుకుందాం. ఇలా మొత్తం ఆకంతా ఎండిపోయినాక మళ్ళీ మనం కొత్త మొక్కల కోసం కంపోస్ట్ లాగా ఒక సంచిలో వేసి పెట్టుకున్నామంటే మనకు మొక్కలకు పనికి వస్తుంది. ఇవాళ పూజ కోసం మనం తీసుకున్న పువ్వులు. ఇలా జీడ ఎక్కువైన గోంగూర మొక్కలన్నిటినీ తీసేస్తున్నాం ఈరోజు. చూడండి, ఇలాంటివన్నీ వేరే మొక్కలకు వస్తాయి. ఇక్కడ ఉన్న గోంగూర మొత్తం హార్వెస్ట్ చేసుకున్నాము. ఇక్కడ ఉన్న గోంగూర మొక్కలన్నింటినీ ఇలా తీసేసాను. ఎందుకంటే ఈరోజు గోంగూర దీంట్లో కూడా మనకు కావాల్సిన గోంగూర తీసుకొని ఇవన్నీ ఎండబెట్టి సీడ్స్ తీసుకుందాం. వీటికి బలం అందడం కోసం ఇలా తీసేసినాను. అదిగోండి ఎలా వస్తుందో. జస్ట్ ఇలా ఇలా రౌండ్గా తిప్పేసి ఇలా తిప్పినాక ఇక్కడనే ఇలా అని ఇలా తీసేసుకోవాలి. ఈ మొక్కల్ని తీయడం వల్ల గోంగూర మొక్కల్ని మళ్ళీ కొత్త మొక్కలకి బలం వస్తుంది. ఇక్కడ ఈ ఎర్ర బచ్చలాకు కూడా కొద్దిగా హార్వెస్ట్ చేసుకుందాం. జస్ట్ ఇలా అంతే. బాగా వచ్చింది చూడండి. దీంట్లో వాటర్ కంటెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపేసి కూడా వండుకోవచ్చు, సపరేట్ కూడా వండుకోవచ్చు.
ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి ఒక్క రెండు తీగలు ఉన్నా కానీ మనకి వారంలో ఒక రోజైనా కానీ మనం మంచిగా ఒక పాలకూర లాంటి ఆకుకూర పప్పును చేసుకోవడం వల్ల పచ్చడి కానీ పప్పు కానీ మన ఆరోగ్యం కోసం బాగుంటుంది. ఆకుకూరలు తినడం వల్ల రక్తం అభివృద్ధి బాగా అవుతుందని అంటారు. ఇక్కడ చూడండి, పుదీనా తెచ్చినప్పుడు ఇలా కొమ్మల్ని మట్టిలో నాటుకున్నామంటే మనకు పుదీనా ఆకులు బగారా రైస్కి అలా వస్తాయి. అదిగోండి, ఇదంతా పుదీనా, ఇంకా ఇదంతా నిండిపోతుంది. ఇక్కడ కూడా ఉంది చూడండి పుదీనా. ఇలా కొమ్మలు భూమి మీదనే ఇలా స్లీపింగ్ వేలో నాటేసినామంటే మంచిగా పుదీనా తయారవుతుంది. ఇది పై పంటగా చెప్పుకోవచ్చు. పైన పైనే బాగా వస్తుంది. బగారా రైస్కి పుదీనా చట్నీ, కొబ్బరి చట్నీ చేసుకున్నప్పుడు ఒక రెండు ఆకులు మనం వేసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చిన్న కుండీల్లో అయినా కానీ ఇవి పెట్టుకున్నామంటే బాగా వస్తాయి. ఏం పెద్ద పెద్ద ప్లేస్ అవసరం లేదు, పెద్ద పెద్ద కుండీలు అవసరం లేదు. కొంచెం మట్టిలోనే మనం ఒక 4-5 రకాలు ఇలా ఆకుకూరలు అవి ఇవి వేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కొంతవరకు కాపాడుకోవచ్చు. ఆకుల మీద ఇలా ఏమన్నా ఉంటే మనం అప్పుడప్పుడు చూసుకొని ఫస్ట్ తీసేయాలి. చూడండి, ఒక్క బచ్చలి తీగ ఉందనుకుంటే మనం బాగా మనకు ఆకుకూర ఎప్పుడు మన ఇంట్లో రెడీగా ఉంటుంది. అచ్చం పాలకూర లాగానే ఉంటుంది. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండి ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఇట్లా కలర్ఫుల్గా ఉండే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అది మనం ఇంట్లో పండించుకోవడంలో ఎటువంటి కెమికల్స్, ఎటువంటి పెస్టిసైడ్స్ లేకుండా చూసుకుంటూ వాడుకున్నామంటే మనకి ఇంకా బాగా వస్తాయి. ఇంకా చాలా ఉన్నాయి, తీస్తాను. ఇవన్నీ తీసేసినాను ఇప్పుడు వీటికి బలం రావడం కోసం. చూడండి, ఇది ఎక్కువ అయిపోతుంది. కొంచెం ఉన్నా కానీ మనం నీళ్ళు వేసి కడిగేసి మజ్జిగ స్ప్రే చేయాలా. పుల్లటి మజ్జిగ పులియబెట్టి స్ప్రే చేసినామంటే రావు. ఇవి వచ్చినాయంటే మొత్తం మొక్క మొత్తం పాడు చేసేస్తాయి. చూడండి ఎలా ఎండగొట్టేసినాయి ఇవి.
ఇలా మొత్తం ఎండిపోతుంది. వేపాకు బాగా నీళ్ళలో మరగనిచ్చి ఆ స్ప్రే కూడా వేసినా పోతాయి. ఎక్కువ శాతం పుల్ల మజ్జిగ వేయడం వల్ల మొక్కలు కూడా ఫ్రెష్ అయ్యి బాగుంటాయి. జీడ కూడా తొందరగా వెళ్ళిపోతుంది. ఇది తెల్ల జీడ, నల్ల జీడ ఈ చలికాలం ఎండ చలి తగలడం వల్ల ఎక్కువ వస్తుంది కాబట్టి వారానికి ఒకసారి పుల్లటి మజ్జిగ నీళ్ళలో వేసి కానీ చెట్ల మీద వేయండి. లేకపోతే పుల్ల మజ్జిగ ఇది స్ప్రే బాటిల్ లాగా కూడా వేసి స్ప్రే చేసుకోండి. మొక్కలు హెల్తీగా ఉంటాయి. ఇలా ఆకు తెగులు, ఆకు ముడత, ఆకులో పురుగు ఇటువంటివన్నీ మనం అరికట్టేసుకోవచ్చు చాలా మటుకు. చూడండి, మొన్న కడిగినందుకు తగ్గిపోయింది. ఇది కూడా చూడండి, ఇట్లా ఆకులు వచ్చినప్పుడు ఈ ఆకులు తీసేసేయాలి. ఈరోజు కొంచెం చిగురు కూడా హార్వెస్ట్ చేసినాను, అందులో గోంగూరలా కలిసిపోయింది. అది పుల్లగా బాగుంటుందని అందులోనే వేసేసినాను. చూడండి, పిల్లలకి కూడా చిన్న చిన్న మొక్కలు వేయడం వల్ల వాళ్ళకు కూడా ఆనందం దొరుకుతుంది. ఆనందంగా మేము వేసినాము, ఇది మేము వేసింటే వచ్చింది అనే ఫీలింగ్ వాళ్ళలో కూడా వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో ఇదంతా. దీని అంతటికి పుల్ల మజ్జిగనే స్ప్రే చేసినామంటే ఇదంతా వెళ్ళిపోతుంది. చూడండి ఎట్లా వచ్చిందో ఆకులు ఇటువైపు. బయట నుంచి ఏవి తీసుకొని వచ్చి ఏవి ఖర్చు చేసి చేయాల్సిన పని లేదు. గార్డెనింగ్ అంటే పెద్ద ఇదేమో అని ఉన్న దాంట్లోనే మనం చేసుకోవచ్చు. తక్కువ కుండీల్లోనే ఎక్కువ చెట్లు పెట్టుకొని నాటుకోవచ్చు. జస్ట్ తీగలు ఇలాంటివి చిన్న చిన్న దానిలలో మనకు ఉన్న దాంట్లోనే మట్టి తెచ్చి దాంట్లో మనం వేయాల్సింది ఏమంటే కొంచెము ఎక్కువ ఫ్రూట్స్ అమ్మే చోట ఫ్రూట్స్ దొరుకుతాయి కదా, అక్కడ వేస్ట్ అయిన బనానా అలాంటివి తెచ్చి సన్నగా కట్ చేసి చెట్ల దగ్గర వేసినామంటే మంచి కాపు కోత అంతా బాగా వస్తుంది. తర్వాత మనం బియ్యం కడిగిన నీళ్ళు, గుడ్లవి పెంకులు, ఇవి ఏమంటారు, బయట ఫాస్ట్ ఫుడ్స్ అమ్మే చోట బేకరీల దగ్గర గుడ్ల పెంకులు దొరుకుతాయి కాబట్టి అవి తెచ్చి మనం వేసుకున్నామంటే సన్నగా చేసి వేసినామంటే బాగా వస్తాయి, హెల్తీగా కూడా వస్తాయి, బలంగా కూడా వస్తాయి మొక్కలు. ఇక్కడ కొంచెం చిగురు ఉంది. ఇవన్నీ కలిపేసి వండేస్తాను నేనైతే.
అదేమంటారు, మొత్తం పుండుకూర కొంచెం మిరపకాయలు పెట్టి చేసుకున్నామంటే ఒక కొన్ని పచ్చి టమాటాలు వేసి ఉల్లిగడ్డ అన్నీ కలిపి వేసి మగ్గనిచ్చి, ఒకవేళ మీరు మాంసం తినేటోళ్ళు అయితే మాంసంతో కూడా వండుకోవచ్చు. మటన్ అలా వేసి మటన్ గోంగూర, మటన్ మొత్తం జిగిరి టైప్లో అనమాట. ఇలా అన్నీ కూడా వేసి బాగా రామి పప్పులాగా అలా పిల్లలకి పెట్టినామంటే వాళ్ళు తీసేయకుండా బాగా తింటారు. Okay bye. ఇవే మన ఈరోజు గార్డెన్ విశేషాలు. Thank you. నమస్తే.